అటు పొలాలు ఉన్నాయి. లొకేషన్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఇందాక వచ్చింది ట్రైను, మా ఊళ్ళో పడదు rain. Wow what a raining, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
ఇక్కడ ఇక్కడ బాగుందా ప్లేస్? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడికైతే వచ్చేసాము. వేప చెట్టు ఇగో సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఆపిన వాళ్ళు చూపెడదాం, దిగరాదు. ఆపమంటే గిది ఆప. ఫ్రెండ్స్ చూడండి, ఇటు సైడ్ నుంచి వచ్చే ఇటు ఇటు సైడ్ నుంచి అయితే వచ్చాము అట్లా అని ఆ వైపు నుంచి ఇక్కడ ఆగాము ఇంతకుముందు. ఈ డౌన్లోకి దిగి వచ్చేసాము. ఇక్కడైతే చల్ల వేప చెట్టు అయితే ఉంది. వేప చెట్టు కింద కూర్చొని ఇప్పుడైతే టిఫిన్ చేస్తాం. ఇటు పోతే ఇంకా ఏమొస్తుందో తెలియదు. ఊరైతే మరి గట అయితే వస్తుంది ఊరు. రైలు పట్టాలు చూడండి. చిన్నప్పుడు చిన్నప్పుడు రైలు పట్టాల దగ్గరికి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మళ్ళీ దగ్గరికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టిఫిన్ చేద్దాం.
పనికి వెళ్తా లాంటి ఇటు పొలాలు ఉన్నాయా? వచ్చేటప్పుడు బాటిల్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్ ఒకటి.
నాకైతే వడ తెచ్చుకున్నా, ఈమెకు ఇక దోశ.
అప్పుడప్పుడు ఇట్లా బయటకు వస్తే కొంచెం మనసు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఏంటి
మైండ్ మనసు రెండు బాగుంటాయి. రెండు తీసుకున్నాం పార్సిల్స్. ఒకటి దోశ, ఒకటి వడ, ఒక చట్నీ.
టేపు సాధారణ టేపు అయితే వడ అయితే తీసుకున్నాము, దోశ తీసుకున్నాం ప్లేటు.
ఒక చట్నీ ఇచ్చిండు.
ఇక తినాలి, ఇక చల్లగా ఉన్నది హాయిగా ఎండాకాలము. యాప చెట్టు కింద అయితే మస్తు చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది యాప చెట్టు కింద.
ట్రైన్.
ఇంతకుముందు ఆగిన train అయితే స్లోగా వస్తుంది అక్కడ నుంచి, దాని సౌండే మన వెనక వెళ్తుంది ఇప్పుడు train.
ఇట్లయితే నేను ఎప్పుడు తినలే.
నేను కూడా ఇదే మొదటిసారి ఫ్రెండ్.
వెనకాల ట్రైను.
అంటే రైల్వే స్టేషన్లో తిన్నా, ఊరి పోయేటప్పుడు అప్పుడు టిఫిన్ చేసినాం, కానీ ఇప్పుడు ఇక వేరే.
అసలు
Bye bye train.
రైలు పట్టాల దగ్గర ఉన్న వాళ్ళకి చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ సౌండ్ అయితే ఘోరంగా వస్తుంది.
నిద్ర పట్టది, ఎప్పుడు ఏ ట్రైన్ వస్తుంది అలవాటు అయితే ఏం కాదు. దోశ బాగాలేదు కానీ వడ బాగానే ఉంది ఫ్రెండ్.
అవునా,
నాకైతే వడనే నచ్చింది.
వడ బాగుంది, మెత్తగా మంచిగా ఉంది. వాటర్.
ఎవరు తలుచుకుంటారు.
మా ఆయననైతే తినేటప్పుడు ఖచ్చితంగా తలుచుకుంటాడు. ఇంకా ఏం చెట్లు అంటారు,
బొంగు చెట్లు, బ్యాంబో చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక
బ్యాంబో బ్యాంబో చెట్లు ఉన్నాయి.
అప్పట్లో ఇది కొంచెం అడవిలా ఉండే, ఇప్పుడే చెట్లన్నీ తీసేసి అయితే ఫ్లాట్స్ చేసిండ్రు. ఇక్కడ ట్రైను, ఇంకా అన్నీ ఉంటాయి.
ఎటు పొలాలు ఉన్నాయా? పల్లెటూరు ఉందా? అంటే అంటలేదా పనికి పోతాను.
అదే లక్ష్మీపురం.
ఆహా.
నాకు ఫుల్ ఆకలి అవుతుంది, అందుకే తింటాను తగడక.
తిను టకటక. దోశ
దోశ నచ్చలే
మామూలుగా మనం ఇంట్లో వేసుకున్నట్టుంది.
నాకు, అద్దు దోశ. అది కూడా తినేసి చట్నీ వాటర్ అంత దూరం పెడితే నేను ఇక్కడ పెడితే
తిన చేయి తాకుతుందని
అబ్బా
కెమెరా తీసుకో.
అది రాదు.
ఉమ్, తీసుకొని చూపెట్టు.
అయితే మొత్తం అయితే టిఫిన్ అయితే కూడా అయిపోయింది. దోశను అయితే బాగాలేదు ఫ్రెండ్స్, అంత ఎట్లా ఉంది. ఒక్కొక్కడ దోశలు మస్తు ఉంటాయి. నాకు కూడా దోశనే ఇష్టం, కానీ క్రిస్పీగా ఉండే వాటిని కూడా చాలా ఇష్టం. మీరు చూడండి,
ఏయ్ బుజ్జి.
ఇట్లా వచ్చేసాయి. train ఇటు వెళ్ళిపోయింది. ఇటు మన ఇటేమో హైదరాబాద్ వస్తుంది, ఇటేమో మంచిర్యాల, కాగజ్ నగరు, బల్లార్ష, మహారాష్ట్ర అవన్నీ వస్తాయి. ఇటు వరంగల్ అక్కడ క్రాస్ అయితే అన్నీ ఇటే. ఇక మా ఆవిడ తింటాను చూడండి, ఇంకా తినడం కాలే, దోశ లేట్ అవుతుంది ఎప్పుడు తినడు.
మస్తు చల్లగా ఉంది ఫ్రెండ్స్ ఈ చెట్టు, చిన్నదే కానీ మస్తు చల్లగా ఉంది.
ఓ ఆర్ఎఫ్సిఎల్ అదే ఫ్రెండ్స్ చూడండి, ఇదే ఫ్యాక్టరీ ఆర్ఎఫ్సిఎల్. ఇటు ఇట్లానే పోతే లక్ష్మీపురం వస్తుంది, మనం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇట్లా అని కూడా వస్తుంది. ఇది షార్ట్ కట్ రూటు. మంచిగా యాప చెట్టు కింద మా ఆవిడ కూర్చొని ఇక టిఫిన్ తింటుంది చూడండి. అట్లా ఇక రోడ్డు నుంచి వెళ్తా అంటే యాప చెట్టు కనబడ్డది. మొత్తానికి అయితే ఇక్కడ తిందామని ఇటు ఆపేసాను. మొత్తానికి అయితే
సరిగ్గా
మంచిగానే అయితే టిఫిన్ అయితే తిన్నా, మా ఆవిడ కూడా తింటుంది.
మిగిలింది ఏమైనా చెట్టు పిట్టల గిట్ట పెట్టుకో, కుక్కలో పిట్టలో ఏదో ఒకటి తింటాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ కిందనే పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఈ దోశ అది తినబుద్ధి అయితే లేదు, బాగా లేదు. ఇక ఇక్కడ పెడితే ఏమన్నా పిట్టలు కుక్కలు జీవులు అన్నీ తింటాయి, ఏమన్నా చీమలు గుట్ల.
ఈ చట్నీ కూడా పోయి కింద పక్క పోయి, ఇది పాడవుతుంది కదా, లేకపోతే ఇట్లనే పెట్టు,
ఇక డాగ్స్ కూడా ఉంటాయి కదా ఇక్కడ, డాగ్స్ వస్తాయి, అవి ఇవి అయితే తింటాయి ఏమన్నా. అది ఉందా ఇంకా?
పక్కకే పెట్టు, ఎందుకంటే ఇది చట్నీ పాడవుతుంది కాబట్టి.
చట్నీ ఇక అన్నీ తింటాయి. ఇది సైడ్కి వేయాలి, చెత్త రోడ్ల మీద వేయద్దు. ఇది ఇక విశాల ప్ర ప్రదేశమే కానీ ఏనా పక్కకి అయితే మనం మంచిగా ఉంటాయి. బర్రెలు బర్రెలు వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా బర్రెలు ఉన్నాయి అట్లా అని. ఏ అయిపోయిందా తినడం? ఓకేనా?
పోదాంపా. అయితే ఫ్రెండ్స్ మేము మాకు ఇట్లా అంటే ఇట్లా చెట్ల కిందికి రావడం, ఇట్లా కొంచెం సేపు స్పెండ్ చేయడం ఇట్లా బాగా ఇష్టం.
అటు పట్టుకో
అయితే మేము ఎప్పుడన్నా ఒకసారి అట్లా బయటకు వస్తాం సరదాగా.
దూరం. సరే
నువ్వు నిలబడరాదు.
ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా బయటకు వస్తాము. ఇక కొంచెం ఇట్లా సరదాగా ఒక్క రోజన్నా, వన్ మంత్లీ ఒక్క రోజు వచ్చినా మంచిగా అనిపిస్తుంది. కానీ మాకు ఈ మధ్య అస్సలు వీలు కావట్లేదు. దాదాపు ఐదు నెలలు అవుతుంది ఇట్లా బయటకు వచ్చి. ఇగో ఇవాళ వచ్చినాము. ఇవాళ కూడా ఇంకా వేరే అనుకున్నాడు మా ఆయన, ఏదో స్కిట్ చేస్తా అంటాడు. మరి అది చెయ్యొచ్చా?
అది చేపిద్దాము,
ఇక్కడ చేద్దామా చెట్టు కాడ
ఇక్కడ నాన్న చేద్దాం, ఇక్కడ బాగానే ఉంది కానీ ఇక్కడ చేద్దాం.
చేద్దాం పట్టు.
ఓకే ఫ్రెండ్స్, మన train అది ఇది రోడ్డు, బర్రెలు, టిఫిను, కరెంటు బిల్లు అన్నీ ఇలా ఇళ్ళనే అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి పోతాం ఇక.
అదే ఎంతగానో దింపకు తింపకు.
ఏం చెప్తావు ఇంకా?
ఓకే ఫ్రెండ్స్, ఇవాళటికైతే ఇవాళటికైతే అది ఇది మార్నింగ్ వ్లాగే.
మా ఆవిడ చెప్తుంది అటు వినండి.
అయితే మేము ఒక్క ఒక రోజు ఫుల్ డే వ్లాగ్ తీయాలనుకుంటున్నాం. అది ఎప్పుడు వీలవుతుందో తెలియదు. ఇవాళనైతే ఇక ఈ టిఫిన్ తోటి ముగిస్తున్నాము. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ రొటీన్ పనులే రొటీన్ పనులే వండుకోవడం, తినడం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మీతోటి ఈ వ్లాగ్ ఎట్లుంటుందో షేర్ చేసుకోవడానికి ఇది తీసినాము ఈరోజు వ్లాగు, మార్నింగ్ వ్లాగు. మళ్ళీ మేము బయటికి వస్తున్నాం కదా, కొన్ని లొకేషన్స్ చాలామందికి ఎట్లుంటాయి అంటే లొకేషన్స్ చూపెడితే వాళ్ళకి ఇష్టపడతారు. అందుకోసమని ఈ లొకేషన్ ఇక్కడ అని చూపిస్తున్నాం. చాలామంది అంటే ఇక్కడ లేని వాళ్ళు, హైదరాబాదు అటు సైడు ఉన్న వాళ్ళందరికీ మా ఏరియాలో ఇట్లుంటుంది అని చూపెడదామని ఈ వీడియో తీసినాం.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా.
గంట గంట కొట్టండి.
పైన గంట ఉంటే దాన్ని అయితే కొట్టండి, నోటిఫికేషన్ కోసం అయితే గట్టిగా కొట్టండి.
బయటికి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఎండలు బాగున్నాయి కదా.
నీళ్ళు బాగా తీసుకోవండి, క్యాన్లల్లా బాటిళ్ళల్లా వీలైనంత వాటర్ అయితే తీసుకోపోయి తాగండి, నెరివడకండి, ఎండ దెబ్బకు పోకండి. Bye bye friends.